Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి పార్టీషన్ ఆర్చి అండి. చాలా మంది పార్టీషన్ ఆర్చీస్ అనేవి డిజైన్ చేయించుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది ఓన్లీ పార్టీషన్ ఆర్చి వర్క్ మాత్రమే ఎంత కాస్ట్ తీసుకుంటారు, టోటల్ గా మెటీరియల్ కాస్ట్ అనేది తీసుకొని వర్క్ అనేది చేస్తే ఎంత కాస్ట్ అనేది అవుతుంది, మెటీరియల్ కాంట్రాక్ట్ కాకుండా ఓన్లీ మెటీరియల్ అనేది మనం తెచ్చిస్తే వాళ్ళు లేబర్ కి చేసే పని అయితే ఎంత కాస్ట్ అనేది తీసుకుంటారు, ఈ రెండింటి మధ్య తేడాలు ఏంటి, అలాగే పార్టీషన్ ఆర్చి అనేది ఒక హౌస్ కి మీరు గనక నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే మీకు ఫైనల్ గా ఎంత బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంది, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే పార్టీషన్ ఆర్చీస్ గురించి తెలుసుకోవాలి, బడ్జెట్ తెలుసుకోవాలి అని అనుకుంటారో వారు ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఆర్చి మొత్తం కూడా ప్లైవుడ్ అండ్ యాక్రిలిక్ షీట్స్ వాడి బిల్డ్ చేసిన ఆర్చి అనమాట. అలాగే దీని సెంటర్ లో సిఎల్సి కటింగ్ డిజైన్స్ ఇలాంటివన్నీ కూడా వచ్చి చాలా ప్రాపర్ డిజైన్ తోటి ఈ యొక్క ఆర్చీని డిజైన్ అయితే చేయడం జరిగింది. ముందుగా మనం ఏదైతే ఆర్చీ అనేది బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్ లో దాని యొక్క సైజ్ అనేది ముందుగా తీసుకోవాలి. సైజ్ వచ్చేసరికి మనకి 12 అడుగులు వెడల్పు అనేది తీసుకుందాం. అలాగే ఎత్తు చూసుకున్నట్లయితే మనకి పైన ఫాల్ సీలింగ్స్ ఇవన్నీ వస్తాయి కాబట్టి 10 అడుగులు ఎత్తు అనేది తీసుకుందాం. సో మనకి 12 × 10 అడుగులు ఎత్తు మనం తీసుకున్నట్లయితే 120 అడుగులు అనేది రావటం జరుగుతుంది. అయితే ఇందులో మనం వెళ్ళటానికి దారికి కొంచెం స్పేస్ అనేది తీసుకుంటాం. ఇది వచ్చేసరికి సుమారుగా మనం ఒక 8 అడుగులు ఎత్తు అనేది పెట్టుకుంటాం. ఒక 7 అడుగులు మనం దారికి అటు ఇటు నడవటానికి స్పేస్ ఉండేటట్టు తీసుకొని మిగతాది మొత్తం కూడా ఆర్చీకి మనం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు 120 అడుగుల్లో మనకి 8 × 7 సైజులో మనకి 56 అడుగులు అనేది లెస్ చేసుకోవాలి. 120 అడుగుల్లో 56 అడుగులు అనేది లెస్ చేసుకుంటే 64 అడుగులు అనేది మీకు రావటం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి 64 అడుగులకి టోటల్ గా మీరు చూస్తున్న ప్లైవుడ్ షీట్స్ అనేవి ఉపయోగించుకొని యాక్రిలిక్ షీట్స్ వీటిపైన వేసి మొత్తం వర్క్ అనేది చేసి మనకి మెటీరియల్ తోటి మొత్తం వర్క్ చేసి మెటీరియల్ కాంట్రాక్ట్ మనం ఇచ్చే పని అయితే దీనికి వచ్చి ఇది బాక్స్ వర్క్ లెక్కనైతే తీసుకోవడం జరుగుతుంది. ఇంచుమించుగా దీని కాస్ట్ అనేది పర్ స్క్వేర్ ఫీట్ కి 1200 రూపాయల చొప్పున అయితే తీసుకుంటారు. మనకి మొత్తం వచ్చేసరికి 64 అడుగులు అనేది రావడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఈ 64 అడుగులకి 1200 రూపాయల చొప్పున మీరు చూసుకున్నట్లయితే 76,800 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇది టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్, మీకు ఎటువంటి సంబంధం అయితే ఉండదన్నమాట. ఇంకా మొత్తం వాళ్ళే తీసుకొచ్చి మొత్తం మనకి బిల్ చేసి మనకి ఫైనల్ గా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది తీసుకుంటారు. అయితే ఇక్కడ మీరు చేసుకుంటున్న వర్క్ యొక్క మెటీరియల్ ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకన్నట్లయితే ఇక్కడ ప్లైవుడ్ అండ్ యాక్రిలిక్ షీట్లు అనేవి ఉపయోగించుకోవడం జరిగింది. ప్లైవుడ్ కన్నా యాక్రిలిక్ షీట్లు అనేవి కాస్ట్ ఎక్కువ. సో ఇలా మనకి లామినేషన్ షీట్లు అనేవి కూడా దొరుకుతూ ఉంటాయి. సో అలా మీరు లామినేషన్ షీట్లు అనేవి ఉపయోగించుకుంటే మీకు ఇంకా కాస్ట్ అనేది తగ్గుతుంది అనమాట.
ఇలా మీరు చేసుకునే మెటీరియల్ బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి టోటల్ గా ఇప్పుడు మీరు చూసిన ఈ ఆర్చికే మనం లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చి మెటీరియల్ మొత్తం కూడా మనం సప్లై చేయించి వర్క్ అనేది కంప్లీట్ చేయించుకునే పని అయితే అప్పుడు ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఇప్పుడు ఒకసారి క్లియర్గా అయితే తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం ప్లైవుడ్ షీట్లు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్లైవుడ్ షీట్లు వచ్చేసరికి సుమారుగా మీకు ఇక్కడ 7 షీట్ల వరకు కూడా పట్టే ఛాన్స్ అనేది ఉందన్నమాట. సో మనకి ఒక షీట్ ధరే మనకి 3000 రూపాయల నుంచి 3500 రూపాయల దాకా రకరకాల బ్రాండ్స్ అనేవి ఉన్నాయి. ఆ బ్రాండ్లో మనకి 701 అని చెప్పి నార్మల్ ఉన్నాయి. ఇలా చాలా రకాల మనకి ప్లైవుడ్ బోర్డ్స్ అనేవి అవైలబుల్ అయితే ఉన్నాయి అనమాట. బాయిలింగ్ వాటర్ ఉంది మనకి, బాయిలింగ్ వాటర్ ప్రూఫ్ ఉంది, ఇలా చాలా రకాలు అయితే ఉన్నాయి. మీరు తీసుకునే మెటీరియల్ బట్టి కాస్ట్ అనేది అవుతుంది. మనం ఇక్కడ 7 షీట్లకి కలుపుకొని ఒక 3500 రూపాయల చొప్పున కేటాయించుకుందాం. సో ఆ విధంగా మనకి 7 షీట్లకి కలుపుకొని 24,500 రూపాయల దాకా ఓన్లీ ప్లైవుడ్ బోర్డులు అనేవి మీరు తీసుకుంటానికి మీకు ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది. అలాగే దీనికి మన ఇక్కడ మీరు చూసిన ఈ ఆర్చి మొత్తం యాక్రిలిక్ షీట్లు అనేవి ఉపయోగించడం జరిగిందనమాట. సో ఈ యాక్రిలిక్ షీట్లు అనేవి ఇవి కూడా మనకి ఇంచుమించుగా 7 షీట్ల వరకు కూడా పడతాయి. ఈ 7 షీట్లు అనేవి ఇది ఒక షీట్ ధర వచ్చేసరికి 3800 రూపాయల నుంచి 4000, 4200 ఆ విధంగా కూడా తీసుకుంటూ ఉన్నారు కొన్ని ఏరియాలను బట్టి. సో మనకి 3800 రూపాయల చొప్పున మనం 7 షీట్లు తీసుకున్నట్లయితే 26,600 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది యాక్రిలిక్ షీట్లకి. ఈ యాక్రిలిక్ షీట్లు అయిపోయిన తర్వాత దీనికి సంబంధించి ఫెవికాల్ మనం తీసుకోవాల్సి వస్తుంది. ఈ ఫెవికాల్ అనేది ఇంచుమించుగా 8 నుండి 10 కేజీల వరకు కూడా మీకు పడుతుంది అనమాట. సో ఇది ఒక 2000 రూపాయల నుంచి 3000 రూపాయల దాకా దీనికి కాస్ట్ అనేది అవుతుంది. అలాగే చిన్న చిన్న యాక్సరీస్ కానీ వీటికి సంబంధించిన టేప్స్ అనేవి అంటిస్తారు వాటికి కానీ వీటిలన్నిటికి కలుపుకొని మరొక 3000 రూపాయల దాకా మీకు ఎక్స్ట్రాగా ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఇప్పుడు మొత్తం మెటీరియల్కి అయ్యే బడ్జెట్ చూసుకున్నట్లయితే 57,100 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది అనమాట. ఇప్పుడు వర్క్ చేసినందుకు లేబర్ కాస్ట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఇప్పుడు మీరు ఏదైతే చూసారో ఈ వర్క్ మొత్తం కూడా చేయడానికి వీరు 15,000 రూపాయల దాకా అయితే తీసుకొని ఈ పార్టీషన్ ఆర్చి అనేది బిల్ చేయడం జరుగుతుంది. 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయల దాకా, అంటే అక్కడ వాళ్ళ డిమాండ్ని బట్టి తీసుకుంటూ ఉంటారు అనమాట. సో 15,000 రూపాయలు అనేది కేటాయించుకుందాం. మొత్తం కలుపుకున్న మీకు మెటీరియల్ కైనా కాస్ట్ అలాగే లేబర్ కైనా కాస్ట్ మొత్తం కలిపి మనకి 72,100 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. మీరు కంప్లీట్ గా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చేసినట్లయితే 76,800 అవుతుంది. అదే మెటీరియల్ అనేది మీరు తెచ్చిచ్చి వాళ్ళ చేత మనం లేబర్ కాంట్రాక్ట్ అనేది చేయించుకున్నట్లయితే 72,100 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఎంత డిఫరెన్స్ వచ్చింది అన్నట్లయితే 4,700 రూపాయలు అనేది మీకు ఇక్కడ డిఫరెన్స్ అనేది రావటం జరిగిందనమాట. ఈ 4,700 డిఫరెన్స్ కూడా మీకు ఉండదన్నమాట మ్యాక్సిమం. ఎందుకన్నట్లయితే వీటన్నిటికీ ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అని అవి ఇవి కొంచెం మీకు ఎక్స్ట్రానే ఖర్చు అవుతాయి. సో మొత్తంగా మనకు మెటీరియల్ కాంట్రాక్ట్ చేయించిన అలాగే దగ్గరుండి మనం మెటీరియల్ అనేది సప్లై చేయించి మనం లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చి వర్క్ మొత్తం మనం పూర్తి చేసుకున్నా సరే ఇంచుమించుగా మనకి ఒకటే బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. కాకపోతే మెటీరియల్ మొత్తం మీరే తెచ్చి వర్క్ అనేది చేయించినట్లయితే ఈ మెటీరియల్ వాడగా మిగిలిన మెటీరియల్ అనేది మనం ఇంకో దానికి ఉపయోగించుకోవడానికి ఒక ఛాన్స్ అనేది ఉంటుంది. అదే మీరు టోటల్ గా మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చేసినట్లయితే వారే తెచ్చుకుని వారే చేస్తారు కాబట్టి మిగిలిన మెటీరియల్ కూడా వారే తీసుకెళ్ళటం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మీకు క్లియర్ గా అయితే అర్థమైంది కదా. మనకి కంప్లీట్ గా ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటన్నట్లయితే ఇక్కడ ప్లైవుడ్ అండ్ యాక్రిలిక్ అనేది వాడటం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. మనకి లామినేషన్ షీట్లు అనేవి ఇంకా తక్కువలోనే 2000 రూపాయలు ఆ విధంగానే మనకి దొరకటం జరుగుతాయి అనమాట. సో అలాంటివి ఉపయోగించుకున్నట్లయితే మీకు దీనిలో చాలా వరకు కూడా బడ్జెట్ అనేది మనకి తగ్గటం జరుగుతుంది అనమాట. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏ మెటీరియల్ వాడుతున్నారు దాన్ని బట్టే మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ యాక్రిలిక్ షీట్లు అనేవి ఉపయోగించుకోవడం వల్ల ఉపయోగం ఏంటన్నట్లయితే ఇది చాలా చాలా హై గ్లాసీ ఫినిషింగ్ తోటి రావడం జరుగుతుంది. సో ఇది మనకి చూడటానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది, మంచి లగ్జరీ లుక్ అయితే ఇస్తుంది అనమాట. సో అందుకే ఎక్కువ శాతం మనకి పార్టీషన్ ఆర్చిస్ కావచ్చు, లేకపోతే మోడ్యులర్ కిచెన్స్ కావచ్చు, వార్డ్రోబ్స్ కావచ్చు, వీటిలో ఎక్కువగా ప్లైవుడ్ అండ్ యాక్రిలిక్ కాంబినేషన్ అనేది ఉపయోగిస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు దాకా మీరు చూసిన ఈ పార్టీషన్ ఆర్చి డిజైన్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా comment అయితే చేయండి. అలాగే ఈ వర్క్ చేసిన వారి ఫోన్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేస్తానండి. ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూసుకోండి. అది కూడా నెంబర్ కి whatsapp అయితే చేయండి. విడిగా కాల్స్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ అయితే అవ్వరు అనమాట. whatsapp చేస్తే మీకు రిప్లై ఇవ్వడానికి ఒక ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీకు ఒక ఆర్చి అనేది మీరు లివింగ్ స్పేస్ దగ్గర నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే మీకు ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది ఒక క్లారిటీ అనేది వచ్చింది కదా. ఇది కాకుండా మీరు వేరే మెటీరియల్ తో ఏదైనా చేయించుకోవాలనుకుంటున్నట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది comment సెక్షన్ లో comment చేయండి. నేను కుదిరితే మరొక వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్ లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.